వదిన గారు బాగున్నారా? అదే బాగులేండి, ఎండలు మండిపోతున్నాయి. మా వారు ఊర్లో లేరు, ఊరికి వెళ్ళారు, రాత్రి వెళ్ళారండి. ఆహా, మీ వారు ఆఫీస్కి వెళ్ళారు. ఓహో, మరి వంట అయిందంటారా? వంట అయిందా? తప్పదు కదండి మరి. టిఫిను వంట అన్నీ పొద్దున్నే ఉరుకులు పరుగులు, మళ్ళీ ఆఫీసులు గోల. అవునండి అవునండి. నా వంట ఎంతలేండి, నా వంట మీ అన్నయ్య గారు లేరు కదా, ఊరికి వెళ్ళారు, ఏం చేస్తాను చెప్పండి. అయినా ఏ పాట తప్పినా సాపాటు తప్పదంటారుగా. ఏదో ఇంత పప్పు, సరే ముద్దపప్పు ఏం బాగుంటుందని కాస్త టమాటా గిల్లి పప్పులో వేశాను. పాలకూర పెరుగు ఉంది కదా అని కాస్త పెరుగు పచ్చడి కూడా చేశాను అనుకోండి. బండ పచ్చడి చేస్తే బాగుంటుందని కాస్త కమ్మగా గోంగూర వేయించి పచ్చడి చేశాను. ఏం చేస్తానులేండి ఎంతకంటాను, మా వారు లేరు కదా, ఊరికి వెళ్ళారు కదా మరి. ఫ్రిడ్జ్లో కూరలు అన్నీ కనబడితే ఇంత సాంబారు పెట్టుకున్నానండి. సాంబారు ఉంది కదా అని రెండు గారె ముక్కలు వేద్దామని, ఏదో మీ అన్నయ్య గారు లేరుగా, ఇంతకంటే ఏం చేస్తాను చెప్పండి. అలాగా అవునండి, గారెలంటే గుర్తుకొచ్చింది. రోటి పచ్చడి చింతకాయ నూరుకున్నానండి, ఇంగువ పోపు పెట్టి చేసుకున్నాను, చాలా బాగుంది. అంతకంటే ఏం చేస్తానులేండి, మీ అన్నయ్య గారు లేరు కదా. ఫ్రిడ్జ్ తెరవగానే పాల ప్యాకెట్ కనబడిందండి. ఓయ్, మీ అన్నయ్య గారికి పెరుగు అంటే ఇష్టం, సరే పాలు ఏం తోడు పెడతాలే అని సేమియా కొంచెం వేయించి జీడిపప్పులు నాలుగు వేసి పరమాన్నం చేశానండి, సేమియా పరమాన్నం. అంతకంటే ఏం చేస్తానండి, మీ అన్నయ్య గారు లేరు కదా, ఏదో ఏ పాట తప్పినా సాపాటు తప్పదని ఏదో ఒకటి చేసుకుని తినాలి కదా, వంట తప్పదు కదా మరి. అదేలేండి, మీ అన్నయ్య గారు లేరుగా మరి, సరేలే ఇంతకంటే వంట ఏం చేస్తాను. ఓ అదే ఆ సంగతి. అవునండి, మా వారికి నాలుగు రకాలు చేస్తాను, లేరు కదా, ఏదో నా వరకు ఇలా చేసుకుని సరిపుచ్చుకుంటున్నాను మరి. ఆయన ఉంటే కనుక అన్ని రకాలు చేయాల్సింది, ఆయన ఊర్లో లేరు కదా, అందుకని సాంబారు పెట్టి సాంబార్లో కింద వడ వేసుకున్నానండి. ఏం చేయమంటారు మరి, ఆయన ఊర్లో లేరు కదా, ఇంతకంటే ఎక్కువ ఏం తింటాం. ఓహా అలాగా, అయ్యో దాందే ఉందండి, రండి రండి మీరు కూడా చక్కగా వడ వేస్తాను, ఎలాగో నూనె పెట్టాను కదా, రెండు పూరీలు వేసు వేసుకుంటే సరిపోతుంది. మరి పూరీలోకి కాంబినేషన్ ఆలుగడ్డ కూర కదండి, అది కూడా చేసేస్తానులేండి. ఏముంది, మీ అన్నయ్య గారు లేరు కదా, ఏం తింటాంలేండి, ఇవాళకి ఇలా కానిచ్చేస్తే అయిపోతుంది. రండి మీరు కూడా నాతో.